మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియో మొదటి నుండి చివరి వరకు చూడండి, మీకు మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఉంటుందని నేను ఆశిస్తుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, ప్రార్థన విన్నపాలు కామెంట్ ద్వారా తెలియపరచండి. ఈరోజు వాక్య అంశం ఏంటిదంటే, యేసుక్రీస్తు ద్వారా ఈ లోకానికి ఏం మేలు జరిగింది. కొన్ని విషయాలు ఇక్కడ మనం అర్థం చేసుకుందాం. మత్తయి సువార్త దాని 1వ అధ్యాయం దాని 20 వచనం చదివినట్లయితే, అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచు ఉండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజల వారి పాపముల నుండి ఆయన రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అనెను. ప్రియమిత్రులారా, ఇక్కడ ఒక విషయాన్ని మనం చదివిన దాకా చూసినట్టయితే, యోసేపు మరి బాధపడుతున్నాడు, భయపడుతున్నాడు. అసలు ఏంది, ఏం జరగబోతుంది, జరగబోయేది ఏంటిది, అసలు లోకం నన్ను గురించి ఏమనుకుంటుంది, ఎన్నో విధాల అతనికి భయం అతన్ని వెంబడించింది. ప్రియమైన మిత్రులారా, ఈ లోకంలో చాలా మంది నానా రకమైన బాధలు భయములతో మరి ఉంటున్న యొక్క సమయంలో అసలు యేసుక్రీస్తు జన్మ ద్వారా ఈ లోకానికి ఏమి జరిగింది, ఏం మేలు జరిగింది అసలు మనం చూసినట్లయితే, ఆయన వారి పాపముల నుండి ఆయన ఏం చేస్తాడంట, విడుదల చేస్తాడు అని ఇక్కడ చూస్తున్నాం. ప్రియమైన మిత్రులారా, వారి వారి పాపముల నుండి ఆయన ఏం చేస్తాడు, విడుదల చేస్తాడు. పాపం మనిషికి పాపము అనేది చాలా ప్రమాదం అండి. మొదటి నుండి పాపము మనిషిని వెంబడిస్తూ ఉంటుంది. మనకు తెలుసు, ఆది కాండం 3వ అధ్యాయం దాని 8వ వచనంలో మనం చూస్తున్నాం కదండి, ఆదాము అద్దన్న పండు తిన్నాడు. అద్దన్న పండు తిన్న తర్వాత ఆ పండు తిన్న తాను వెళ్ళేసి చెట్టు చాటుకు దాక్కున్నాడు. ఎందుకు దాక్కున్నాడు? భయపడి. ఎందుకు భయపడ్డాడు? అతడు పాపములో ఉన్నాడు గనక భయపడ్డాడు. ఇతను దాక్కున్నాడండి. పాపానికి ఫలితము మరణం. ఈ పాపంలో ఉండి అతను దాక్కున్నాడు. మరి ఆ దేవుడు ఏం శిక్షిస్తాడు? పాపం ఉండే ఒక వ్యక్తిని దేవుడు ఏం చేస్తాడు? దేవుడి మీద దేవునికి భయపడి తను దాక్కున్నట్లుగా మనకు కనబడుతుంది. ఒక విషయం మనం గమనిద్దాం ప్రియమైన మిత్రులారా. ఇక్కడ ఆదాము అనే వరకు నాకు ఒక మాట గుర్తుకొచ్చేసింది. ఆదాము చేసినది ఏంటిది? ఆదాము పండు తినడం పాపమా? మరి ఆయన చేసిన పాపం ఏంటిది? పండు తిన్నాడు కదా అని అంటున్నాం కదా. పండు తింటే పాపమని మనం అనుకుందామా? అసలు ఏ పండు అయి ఉంటుంది? ఆదాము ఏ పండు తిని ఉంటాడు అంటే, సాతాను మాట విన్నాడు అని అర్థం. దేవుని మాట వినడానికి బదులుగా దేవుడు ఏం చెప్పాడంటే తినకు అన్నాడు, సాతాన తినుమన్నాడు. తినుమన్న సాతాను మాట విన్నాడంటే అబద్ధాన్ని నమ్మాడు. అబద్ధాన్ని నమ్మాడు గనక అబద్ధాన్ని నమ్మినందుకు అతడు పాపములో పడిపోయాడు. ఈ లోకమంతా కూడా ఎందుకు ఈ యొక్క దుష్ట స్థితికి వచ్చింది అంటే లోకమంతా కూడా అబద్ధాన్ని నమ్ముతున్నారు. ఉన్నదాన్ని సత్యాన్ని ఎవరు నమ్ముతలేదండి. నిజమైన దాన్ని నమ్మడం లేదు. నిజమైన దాన్ని చెబితే మరి ఎన్నో వ్యతిరేకతలు, మరణాలు, దెబ్బలు తినడం, ఏది కాదు అది కాదు నువ్వు ఇక్కడుని కాదని మాట్లాడడం. ప్రియమిత్రులారా, నిజమైన దానికి ఎప్పుడు కూడా తిప్పలే. అలాగా ఇక్కడ ఏం జరిగింది, ఆదాము మరి నిజమైనది చేయకుండా అబద్ధమైన దాన్ని అంగీకరించాడు. అబద్ధం చెప్పే మాటలు విన్నాడు. ఈరోజు అబద్ధ బోధలు, అబద్ధ మాటలు, కల్పితాలు ఈరోజు చాలా మంది వింటున్నారు. ఈ కల్పితమైన బోధలు, కల్పితమైన మాటలు మన కొంప ముంచుతాయి. ఉన్న ఆశీర్వాదములో నుండి కూడా బయటికి వెళ్ళగొడతాయి. ప్రియమైన మిత్రులారా, ఆశీర్వాదములో నుండి బయటికి వెళ్ళగొట్టబడకుండా ఉండాలి అన్నట్లయితే అబద్ధాన్ని నమ్మకుండా సత్యవంతుడైన దేవుణ్ణి నమ్మాల. ఇక్కడ యోసేపు తాను మరి ఆలోచన చేస్తున్నాడు, భయపడుతుంటున్నాడు. దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకోటకు నువ్వు భయపడకు, ఆమెను నీ దగ్గరికి చేర్చుకోటకు నువ్వు భయపడకు. దేనికి భయపడుతున్నావు? అవమానం జరుగుతుందని భయపడుతున్నావా? నీ యొక్క భార్య విషయంలో ఆమె ఏదో తప్పు చేసిందని భయపడుతున్నావా? లేని లేని అనుమానాలు, లేని లేని మాటలు, అబద్ధ మాటలు వింటే భయమేనండి. కొంతమంది ఏం చేస్తారంటే నీ భార్య అట్లాంటిది ఇట్లాంటిది అని చెప్పేసి లేని లేని చెప్తే అవి నమ్ముతుంటారు. అవి నమ్మడం ద్వారా ఏమైపోతుందంటే కుటుంబంలో కలతలు, గొడవలు, ఆ ఇటు ద్వారా సంసారాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి, పిల్లలు ఆగమైపోతుంటున్నారు. ఇవన్నీ దేనికి ఇలా జరగడానికి కారణం ఏంటిది అనుకుంటున్నారు? ఇవన్నీ జరగడానికి కారణం ఏంటిది అంటే ఇక ఈ లోకపు మాటలు, లోకపు బోధలు, లోకపు ఆలోచనలు విన్నప్పుడే. లోకం చెప్పేది అబద్ధం, మనుషులు చెప్పేది అబద్ధం, మనుషులు అనుకునేది ఊహ. ఈ ఊహ ఎప్పుడు చక్కగా ఉండదు. మనుషుల ఊహ ఎప్పుడు చెడ్డది. మనుషులు ఊహించేది సరైనది కాదు. అది దేవుని ఆలోచన వేరు, మానవుని ఆలోచన వేరు. అందుకొరకే ఇక్కడ దేవుని ఆలోచన, దేవుని మాట పక్కకు పెట్టేసి ఆదాం పాపంలో పడిపోయాడు. ఈ మనిషి అంతా కూడా అలాగనే ఉన్నారు, ఈ మనుషులంతా అలాగనే ఉన్నారు. అందుకొరకే ఇక్కడ ఈ యోసేపు పరిస్థితి కూడా అలాగనే ఉంది. ఆయన కూడా భయపడుతున్నాడు. ఎవరెక్కడ ఎక్కడి నుండి ఎక్కడికి కొన్ని తప్పుడు మాటలు విన్నాడు, అబద్ధాలు విన్నాడు. ఈ అబద్ధాలు వినడం వల్ల అతనికి నష్టం జరిగింది. ప్రియమైన మిత్రులారా, ఇక్కడ అందుకని చెప్తున్నాడు, భయపడకు. ఏమని చెప్పినంటే ఆయన కుమారుడు కన్ను ప్రజల వారి పాపం నుండి విడిపిస్తాడు. ప్రజల పాపం పోవాలి అన్నట్లయితే నీ కుమారుడు కావాలా.
ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు. పాపములో విడిపించే ఒక వ్యక్తి ఎవరు దొరుకుతారు? ఎవరు విడిపిస్తారు? ఒక వ్యక్తి పాపము నుండి విడిపించాలి అన్నట్లయితే మళ్ళీ పాపము లేని వాడే కావాలా? యోసేపుకు నమ్మకం కలిగింది, పాపము లేనివాడు అని విశ్వసించాడు. ఎందుకంటే పాపముల నుండి విడిపిస్తాడు కదా. పాపముల నుండి విడిపిస్తాడు అన్నప్పుడు పాపం లేనివాడై ఉన్నాడు. నా భార్య అట్లాంటప్పుడు పరిశుద్ధురాలు, నా భార్యలో పాపం లేదు, నమ్మాడు. ప్రియమైన మిత్రులారా, దేవుని మాట నమ్మడం ద్వారా క్రీస్తుకు తండ్రిగా మరి పిలువబడుతున్నాడు. ఇక్కడ మనం ఎవరి మాట నమ్మాలా? దేవుడి మాట నమ్మాలా? దేవదూత యొక్క మాట నమ్మాలా? ఈ దేవదూత చెబుతుంది, వారి పాపముల నుండి ఆయన విడిపిస్తాడు. ప్రియమిత్రులారా, ఈరోజు పాపం పోవాలంటే మరి ఎన్నో మనం ప్రయత్నాలు చేస్తుంటాం. మన పాపాల కొరకు ఎన్నింటినో బలిస్తుంటాం. గొర్రెల మేకలను కోళ్లను మనం బలిస్తూ ఉంటాం. మన పాపాలు పోవడం కొరకు ఎన్నో మనం చేస్తుంటాం. ప్రియమైన మిత్రులారా, మన పాపం పోవాలని ఇంకొక దాన్ని బలి తీసుకుంటున్నాం. మనం పాపం పోవాలని ఇంకొక దాన్ని చంపేస్తున్నాం. మన పాపం పోవడం కొరకు ఇంకో దాన్ని బలించడం కాదండి. మన పాపం పోవడానికి కొరకు ఆ రక్షకుడు ఒకేసారి బలి అయ్యాడు అని రాయబడి ఉంది. క్రీస్తు ఒకేసారి బలి అయ్యాడు మనందరి కొరకు. ఆయన మన పాపముల కొరకు బలయ్యాడు. అవునండి, ఇంతకుముందు మన పాపాలు పోవడం కొరకు మనం ఎన్నో బలు చేసుకున్నాం, తప్పేం కాదు, అది మనకు తెలియదు. అప్పుడు మనం ఎంతవరకు ఉన్నామంటే కొంచెం వరకు ఉన్నాం. మనం భక్తిలో మనము కొంచెం దూరం ప్రయాణం చేశాం. ఆ కొంచెం దూరం ప్రయాణము ఆడికి ఆగిపోయింది. ఆ ప్రయాణము ఆ పాత జీవితంలో ఉన్న పాత భక్తి జీవితము మన ప్రయాణాన్ని పూర్తి నడిపించజాలదు. కాబట్టి దేవుడు ఆయనే మన ప్రయాణాన్ని ఇంకా కొంచెం కొనసాగింపజేయడానికి, అనగా స్వర్గం దాకా కొనసాగింపజేయడానికి ఆయన మొదలుపెట్టాడు. అనుకొరకే మన పాపముల నుండి ఆయన పరిహరించగలిగిన దేవుడు, పాపము లేనివాడు, పరిశుద్ధుడు ఆయన. ఆయన ఎలాంటి దోషం ఆయనలో కనబడలేదు. ఏ వ్యక్తి ఆయన పాపి అని చెప్పి నిరూపించలేకపోయారు. ఇప్పుడు కూడా చాలా మంది ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళు చక్కగా నిరూపించారండి. వాళ్ళు డిబేట్ చేసిన డిబేట్ ఎక్కడ చేస్తారంటే వాళ్ళ యొక్క ఆధీనంలో వాళ్ళు చేస్తారు, వాళ్ళ యొక్క ప్లేసులో వాళ్ళు చేస్తారు. వాళ్ళ మాట వినకుండా ఆడికి వెళ్ళగొట్టేస్తారు. ఆ డిబేట్ కూడా కరెక్ట్గా మరి చేయడానికి కూడా వీలు లేకుండా వాళ్ళ వాళ్ళే వాళ్ళ యొక్క రౌడీలను పక్క పెట్టేసి డిబేట్ చేస్తుంటారు. ఇలాంటి డిబేట్లో కాదండి అక్కడ. ఈ నిజమైన సత్యం తెలుసుకోవాలంటే ప్రజల మధ్యలో ఉండాలి. సత్యం తెలుసుకోవాలంటే జనముల మధ్యలో మరి ఉండాలా. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, అలాంటి డిబేట్లన్నీ కూడా అలా అక్కడ చేస్తుంటాయి. పోనీ దాని గురించి నేను చెప్పడం లేదు. మనం విషయం గమనించండి, యేసుక్రీస్తు ద్వారా చూడండి ఏం జరుగుతుంది అంటే మానవ పాపం పోతుంది. మానవ పాపం పోవాలంటే ఒక పరిశుద్ధుడు కావాలా. పరిశుద్ధుడైన వాని రక్తము మరి పాపాలను పరిహరిస్తాయని చెప్పేసి గమనించండి ప్రియమైన మిత్రులారా. ఈ లోకంలో పరిశుద్ధుడు ఎవరున్నారు? పాపం లేకుండా ఎవరున్నారు? పాపం లేకుండా పుట్టినవాడు ఎవరు లేడు. ఎందెందు వెతికినా పాపం లేడు, ఒక్క నీతిమంతుడు, పాపం లేని వాడు ఒక్క వ్యక్తి కూడా కనబడడం లేదు. బైబిల్ చెప్తుంది ఒక్క నీతిమంతుడు కూడా మరి కనబడలేదు. యేసు ప్రభు వచ్చేంత వరకు కూడా అంత పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. అందుకొరకే పాపంతో ఉన్నవారు ఉన్నారు కనుక ఏ దేవుడు ఏం చేశాడు అంటే ఆ పాపంని విడిపించుట కొరకు ఇక్కడ వచ్చి ఉన్నాడని మనం చూస్తున్నాం. రెండో విషయానికి వచ్చినట్టయితే ఆయన బట్టి, ఆయన రావడం బట్టి మనకేం మేలు జరిగింది అన్నట్లయితే మనం ఇక్కడ చూస్తున్నాం ఆదికాండం 50వ అధ్యాయం దాని 19వ వచనం, రోమపత్రిక 8వ అధ్యాయం దాని 4వ వచనం చూస్తే అక్కడ కనబడుతుంది, పాప శరీరమును ధరించుకున్నాడు అతను. ఒక మహా ఉన్నతమైన దేవాది దేవుడు పాప శరీరాన్ని ధరించుకున్నాడు. ఎందుకు ధరించుకోవాల్సి వచ్చింది అంటే పాపం అతనిలో ఉన్నవాడు కాదు, పాప శరీరాన్ని ధరించుకున్నాడు. మన కొరకు మానవుడిగా వచ్చాడు. ఈ మానవుడు అంటేనే పాప శరీరం. మట్టి నుండి చేయబడ్డాం, ఈ మట్టి శపించబడినది. ఆదిలోనే దేవుడు మట్టిని శపించాడు, భూమిని శపించాడు. ఆ శపించిన యొక్క భూమి నుండి మనం తీయబడుతుంటున్నాం. శపించబడిన యొక్క భూమి నుండి తీయబడిన మనమంతా కూడా శాపగ్రస్తులుగా, పాపస్తులుగా మనం కనబడుతుంటున్నాం. కనుక ఈ పాపము నుండి విడుదల కావాలంటే శిష్యుడిగా ఆయన మనకు అవసరమైంటున్నాడు. ఆయన ఈ యొక్క ఆయన మానవ శరీరాన్ని ధరించుకోవాల్సిన అవసరం అనుకుంటుంది. మంచి లేని నా పైన ఎంతో ప్రేమ చూపావు, ఆది అంతమైన వాడవు, మానవుని రూపమెత్తావు, పరలోకమును విడచి దిగి వచ్చినావ భువికి, పరలోకమును విడచి దిగి వచ్చినావ భువికి, ఇంతగా స్తుతులు పాడినా యేసుని రుణం తీరునా, ఇంతగా స్తుతులు పాడినా యేసుని రుణం తీరునా. మంచి లేని నా పైన ఎంతో ప్రేమ చూపావు, ఆది అంతమైన వాడవు, మానవుని రూపమెత్తావు. ఆయన మానవుని యొక్క రూపము ఎత్తవలసిన అవస్థ వచ్చింది. ఎందుకు తెలుసా? ఆయన ఆది అంతం లేనివాడు, ఆయనకు మరణం లేదు, ఆయన ఎప్పుడు జీవం గల దేవుడైనాడు. ఆయన ఆది అంతమునైన వాడు. ఆయన ఇప్పుడున్నాడు, ఇంతకుముందు ఉండేవాడు, మళ్ళా కూడా మరి ఎప్పటికైనా ఉండేవాడై ఉన్నాడు. కనుక ఆయన ఈ మానవ శరీరాన్ని ఎత్తవలసి వచ్చింది. ఎందుకొరకంటే మానవ పాపాన్ని తొలగించాలంటే మానవుడు కావాలా, మానవుడు కావాలి కనుక ఆయన మానవ శరీరాన్ని ధరించాడు అన్న సంగతి ఇక్కడ గమనించండి. మానవ శరీరాన్ని ఎందుకు ధరించాడు? చిన్న ఉపమానం మీకు చెప్పాలనుకుంటున్నాను. ఒకరోజు రోడ్డు పట్టి వెళ్తున్నప్పుడు ఆ రోడ్డు పట్టి పెద్ద సీమల గుంపు వెళ్తుంది. రోడ్డు దొక్కే రూలరు ఆ రోడ్డు నుండి వస్తుంది. పక్కకు చూస్తున్న ఒక వ్యక్తి చూశాడు, ఆ సీమలన్నీ కూడా రోడ్డు మీదకి దండు కట్టుకుని వెళ్తున్నాయి కుప్పల కొద్దీ. అయ్యో, ఇన్ని సీమలు చచ్చిపోయేటట్టున్నాయి, ఎలా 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 అని చెప్పేసి అన్ని పక్కకు దొబ్బినా కానీ ఆ సీమలు మళ్ళీ అదే లైన్లోకి వచ్చేసి రోడ్డు మీద నడుతున్నాయి. ఏం చేయలేకపోతున్నాడు ఈ వ్యక్తి. అప్పుడు ఆ సీమలు రక్షించడం కొరకు, దేవా నన్ను సీమగా తయారు చేయమని అడిగాడు దేవుణ్ణి. ఆ దేవుడు తనను సీమగా తయారు చేశాడు. అతను సీమగా తయారైపోయి ఆ ముందు లైన్లో ఉండి ఆ ఒక లీడర్గా అతని ఆ సీమ పనిచేస్తూ ఆ వచ్చిన యొక్క ఆ రోడ్డు మీదకి వెళ్ళిపోతున్న యొక్క ఆ సీమలన్నింటినీ రోడ్డు కిందికి మలిపాడు. ఆ దండును, ఆ తొవ్వ రోడ్డు కిందికి మలిపాడు. అప్పుడు ఆ రోడ్డు కిందికి వెళ్ళి వెళ్ళిపోతున్నాయి. కొన్ని చెప్పు తినని యొక్క సీమలు కూడా రోడ్డు మీద అక్కడిక్కడ తిరుగుతుంటాయి కదండి. ఆ రోడ్డు తొక్కే రూలర్ వచ్చేసి దాన్ని తొక్కేసి అవి చంపేసేసాయి. కానీ రోడ్డు దిగడం వల్ల ఈ చీమలన్నీ కూడా బ్రతికిపోయాయి. ఆ రోడ్డు దించిన యొక్క ఈ వ్యక్తికి సంతోషం వచ్చేసి, అబ్బా నేను ఇన్ని చీమలను రక్షించాను చెప్పేసి సంబరపడడం మొదలుపెట్టాడు. ప్రియమైన మిత్రులారా, ఒక విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. ఈ సీమగా మారవలసిన అవసరం ఎందుకు వచ్చిందంటే సీమ సీమ మాట వింటది గనక. ఈ దేవుడు మానవ అవతారం ఎందుకు ఎత్తవలసి వచ్చింది అంటే, మానవ అవతారం ఎత్తడం ద్వారా మానవులు మానవుల యొక్క మాటను వింటారు కనుక మానవ అవతారం ఆయన ఎత్తవలసి వచ్చింది. ఒకవేళ ఆయన దేవుడిగా ఈ లోకానికి వచ్చినట్టయితే ఆయన ఎవరు కూడా బ్రతకనివ్వరు. ఆయన దగ్గర మరి ఆయనకు భయపడతారు, ఆయన దగ్గరికి పోవడానికన్నా భయపడతారు. ఒకవేళ పోవడానికి వీలు కలిగినా మరి అక్కడికి పోలేని పరిస్థితుల్లో మనం ఉండిపోతాం. అందుకొరకే ఆయన మానవ శరీరాన్ని ధరించవలసి వచ్చిందని చెప్పేసి రోమా 8:4లో మనం ఇక్కడ చూస్తున్నాం ప్రియమైన మిత్రులారా. అలాగనే మూడో విషయానికి వచ్చినట్లయితే 1 యోహాను 3:7లో కనబడుతుంది. అపవాది క్రియలను లయము చేయుట కొరకు ఆయన ఈ భూమినికి వచ్చాడు. ఏమిటికి వచ్చాడండి? ఈ లోకానికి ఏ లాభం అండి? ఈ లోకానికి జరిగే లాభం ఏంటిది అంటే అపవాది క్రియలు లయం కావాలా. అపవాది తంత్రాలు ఎన్నో ఉన్నాయి, పిచ్చి వాళ్ళగా చేస్తున్నాయి. గెరసేన దేశంలో దయ్యం పట్టిన వాడు సమాధిలో పోయి ఉన్నాడు. ఎంతో మంది రోగులు కుప్పలు కొద్దులుగా ఉంటున్నారు. దయ్యాలు అనేటివి యేసు ప్రభు వచ్చేంత వరకు ఏ వ్యక్తి నుండి వెళ్ళిపోయేది కాదు. ఏ వ్యక్తి మరి దురాత్మలు మరి ఏ వ్యక్తి నుండి వెళ్ళిపోయేది కాదు. వెళ్ళగొట్టగలిగిన ఒక శక్తి ఏ వ్యక్తి కూడా లేకుండే, ఏ వ్యక్తి కూడా వెళ్ళగొట్టజాలలేదు అప్పటి వరకు. కానీ యేసు ప్రభు రావడం ద్వారా ఏం జరిగిందంటే అపవాది క్రియలు లయం చేసేసాడు, వాని శక్తిని హీనం చేసేసాడు. ఆయన ఈ భూమినికి మానవ అవతారిగా రావడం వల్ల సాతాను శక్తి క్రియలు లయమైపోయాయి. ఎట్లా లయమైపోయాయి అనుకుంటున్నారు? వాని పోయి ఏదో యుద్ధం చేసి చంపాడు అనుకుంటున్నారా? వాని క్రియలు లయం అవడం అంటే, ఉదాహరణకి నాలో అని క్రియలు ఉన్నాయనుకుందాం. నాలో అని క్రియలు ఉండి నేను ఇష్టం ఉన్నట్టుగా తాగుడు, ఆయన చంపుడు, ఈయన చంపుదామాడు, ఇది కొట్టడము, అంతకుముందు తిరుగుబోతుగా ఉండి తాగుబోతుగా ఉండి ఈ లోకంలో ఒక భయంకరమైన ఒక పాపిగా నేను ఉన్నాను కదా, అవి అపవాది క్రియలండి. ఆ అపవాది క్రియలు ఎలా లయం చేశాడు ఆయన అంటే, యేసు ప్రభును అంగీకరించి యేసు ప్రభులకి నేను వచ్చిన తర్వాత నా తాగుడు మానుకున్నాను, నా చెడ్డ బుద్ధులు మానుకున్నాను, వాణ్ణి చంపాలి ఈయన్ని చంపాలని తత్వాన్ని మానుకున్నాను, నా గుణాన్ని మార్చుకున్నాను, ఇతరులకు హాని చేసే తత్వాన్ని మార్చుకున్నాను. అపవాది క్రియలు ఏ నాలో చెడ్డ క్రియలు ఉండెనో ఆ క్రియలన్నీ లయమైపోయాయి. ఎప్పుడు అపవాది క్రియలు లయం చేయబడ్డాయండి. ఇది అపవాది క్రియలు లయం చేయడం అంటే వాణ్ణి ఏదో చంపేదాన్ని అని చంపదామని కాదు, అట్లని చెప్పేసి ఆయన చంపగల శక్తి లేదు అని కాదండి. సాతాను గాన్ని చంపడానికి శక్తి లేదు అని కాదు. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో మనం ఇక్కడ చూస్తున్నాం తెలుసా అండి. ఆ సమయంలో వాడిని లేకుండా చేసే అగ్నిగుండంలో వారేస్తాడు అని చంపడానికి ఒక సమయం ఉంది, వాడిని లేకుండా చేసేయగలిగిన ఒక సమయం ఉంది. ఈ భూమి మీద అపవాది క్రియలు ఏ అపవాదినే లేకుండా చేసే దినం రాబోతుంది. అవన్నీ అగ్నిగుండంలో పాడేసే దినం రాబోతుంది. మనం చూస్తున్న 18 అధ్యాయము ప్రకటన గ్రంథం 19 అధ్యాయంలో చూస్తే ఆ యొక్క మహాబబులోను అంతా కూలిపోయింది. ఇక తిరిగి వాడు ఉండకుండా మరి తీసివేయబడతాడని చూస్తున్నాం. మరి 21 అధ్యాయంలో 20 అధ్యాయంలో మనం చూస్తున్నాం దేవుని యొక్క కొత్త రాజ్యం స్థాపించబడుతుంది అని. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకున్నట్టయితే ప్రియ మిత్రులారా, యేసు ప్రభు వచ్చింది ఏంటంటే అపవాది క్రియలను లయం చేయడం ఈ లోకానికి, ఈ దేశానికి లాభం. అపవాది క్రియలు ఉంటే మంచిదా? చెడ్డ వ్యక్తులుగా జీవిస్తే మంచిదా? మన దేశం మంచి వాళ్ళుగా ఉంటే మంచిదా? మంచివారిగా బ్రతకాలి అన్నట్లయితే క్రీస్తు అవసరం, క్రీస్తు రాక అవసరం. క్రీస్తు రాక దాని కొరకేనండి. క్రీస్తు రాక వల్ల అపవాది క్రియలు లయమైపోతున్నాయి. ఎంతోమంది పీడించి భయంకరమైన బాధలోకి తీసుకు వెళ్ళగలిగిన ఈ అపవాది వాడు ఏం చేయలేకపోతున్నాడు. ఎందుకంటే వాడు పాపిగా ఉన్నప్పుడు మాత్రమే వాని క్రియలు ఉంటాయి. చెడ్డవాడు మంచివాడుగా మారితే సాతాను క్రియలు వానిలో పనిచేయి. చెడ్డవాడు మంచివాడిగా మారినట్టయితే మాంత్రిక శక్తులు వానిలో పనిచేయి. చెడ్డవాడిగా ఉన్నప్పుడు అన్ని పనిచేసినాయి, మంచివాడిగా మారినప్పుడు ఇలాంటి ఒక అపవాదికి సంబంధించిన క్రియలు ఏది కూడా ఆ వ్యక్తిలో ఉండదు. యేసు ప్రభుని అంగీకరించడం ద్వారా, యేసు ప్రభు ఈ లోకానికి రావడం ద్వారా అది మనకు మేలు అని మనం గమనించాలా. అలాగే హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం చూస్తే, మరణ భయముతో ఉన్న మనలను విడిపించుటకు యేసు ప్రభు ఈ భూమి మీద మానవ అవతారిగా వచ్చాడు. మరణ భయం, ఏం జరుగుతుందో తెలియలేని ఒక భయం, ఎక్కడ చచ్చిపోతామో, ఏ రోగం వస్తుందో, ఎలాంటి ప్రళయం వస్తుందో తెలియలేని ఒక భయం, మరణ భయం దినదినం. ఎంతో మంది ఇప్పటికీ మరణ భయంతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. ఈ మరణ భయముల నుండి భయపడుతున్న యొక్క వ్యక్తులను విడిపించుటకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడని విషయాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి ప్రియ మిత్రులారా. ఆయన రావడం వల్ల మనకు మేలు జరుగుతుంది. ఐదవ విషయానికి వచ్చినట్టయితే ఇక్కడ చూసినట్టయితే మరి ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మనకేం జరుగుతుంది అంటే మరి సమాధానం కలుగుతుంది. మేలు పొందుకుంటాం. ఈ దేశము, ఈ దేశంలో ప్రజలంతా కూడా సమాధానము, శాంతి అనుగ్రహించ ఆయన వచ్చెను అని ఇక్కడ మనం చూస్తున్నాం ప్రియ మిత్రులారా. అలాగనే కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 22వ వచనం చూస్తున్నాం. ఆయన మరణించడం ద్వారా ఈ రోజు మనకు సమాధానం అనేది దొరికింది అని చూస్తుంటున్నాం. అలాగనే మూడవదిగా మనం చూసినట్టయితే సిలువలో మరణించడం ద్వారా, సిలువ ద్వారా మరి మనకు ఏం దొరికిందంటే సమాధానం దొరికిందని ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 16వ వచనంలో మనకు కనబడుతుంటుంది. అలాగనే ఆయన్ని విశ్వసించడం ద్వారా మనకు సమాధానం దొరికిందని రోమా పత్రిక 15వ అధ్యాయం దాని 13వ వచనంలో మనకు కనబడుతుంది. ఆయనను విశ్వసించడం ద్వారా, ఆయన ప్రభువుని నమ్మడం ద్వారా మనకేం దొరికిందంట? సమాధానం దొరికింది. అంటే యేసు ప్రభు రావడం ద్వారా మన లోకానికి సమాధానం అనేది దొరుకుతుంది అనేది మనం చూస్తున్నాం. ఐదవదిగా మనం చూసినట్టయితే మనకి ఏం లాభం ఆయన రాకడ ద్వారా?
అయితే ఈ సమాధానాన్ని మనం ఎలా పొందుకోగలుగుతాం, ఈ మేలు మనం ఎలా పొందుకోగలుగుతాం అని మనం అనుకున్నట్లయితే, ఇక్కడ పరిశుద్ధత మనం ఉన్నట్లయితే, పరిశుద్ధులుగా ఉన్నట్లయితే ఇవన్నీ మనం ఈ సమాధానాన్ని పొందుకుంటామని ఇక్కడ కనబడుతుంది. 1 పేతురు 1:2 మనకు కనబడుతుంది. ఆయన సమాధానాన్ని, ఆయన మనకు నెమ్మదిని, ఈ లోకానికి మేలును మనం పొందుకోవాలి అన్నట్లయితే ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే ఇక్కడ పరిశుద్ధ జీవితాన్ని మనం జీవించాలి అని చెప్పేసి రాయబడింది. ప్రియమిత్రులారా, ఆయనకు విధేయత చూపడం ద్వారా మనకు సమాధానం దొరుకుతుంది. ఆయనకు విధేయత మనం చూపాలి. 1 పేతురు 1:2 మనకు కనబడుతుంది. ప్రభు కొరకు ఏర్పరచబడిన వారిగా ఉంటే సమాధానంగా మనం ఉంటామని చెప్పేసి 1 పేతురు 1:2 మనకు కనబడుతుంటుంది. ప్రియమిత్రులారా, యేసుక్రీస్తు రాక ద్వారా మనకు సమాధానం అనేది మనకు అనుగ్రహింపబడుతుంది అన్న సంగతి ఇక్కడ మనం గమనించాలి. అలాగనే యేసుక్రీస్తు ప్రభు రాకడ ద్వారా ఆరవదిగా ఏ లాభం మత్తయి సువార్త 1:23 కనబడుతుంది. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు ఉండడానికి లోకానికి వచ్చాడు. సమస్యల్లోను, బాధల్లోను, ఇబ్బందుల్లోను, ఏ తోడు లేక, ఏ దిక్కు లేక ఒంటరి జీవితాన్ని జీవిస్తున్న నీకు తోడుగా ఉండడం కొరకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు రావడం ద్వారా సర్వలోకానికి ఆయన యొక్క తోడుగా, ఇమ్మానుయేలుగా ఆయన తోడుగా ఉంటాడని ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే యేసు ప్రభు రావడం ద్వారా, యేసు ప్రభు ఈ భూమి మీద జన్మించడం ద్వారా మనము 6 మేళ్ళు మనం చూస్తున్నాం. ఈ 6 మేళ్ళు కాకుండా చాలా మేళ్ళు ఉన్నాయండి. ఈ మేళ్ళు నీకు కావాలన్నట్లయితే ఇదిగో ప్రభువా నన్ను రక్షించమని నువ్వు అడిగితే చాలు, ఆయన మాటకు లోబడితే చాలు, ఆయన మాట వింటే చాలు. ఆది కాండములో సాతాను మాట విన్న ఆదాం ఈ కాలములో నిన్ను అడుగుతుంటున్నాడు, నువ్వు దేవుని మాట వింటావా, ఆదాము లెక్క ఉంటావా? ఒకవేళ దేవుని మాట వింటే మంచిది, ఆదాము లెక్క ఉంటే మన జీవితం ఎన్నటికి కూడా బాగుపడదు. ఇలాంటి భయములను విడిపించే దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఆయన ఇమ్మానుయేలు. ఇట్టి మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.